తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీలు తమ విముక్తి కోసం మొదటిసారి రచించుకుంటున్నారు ప్రయాణం, ప్రోగ్రాం. మావోయిస్టు పార్టీ మాకు ఈ ప్రశ్నలన్నీ అడగలే. తిరుపతిలో సాకలోళ్ళకి వెంకటేశ్వర స్వామి బట్టలు ఉతికే సాకలు ఆయన ఉన్నాడు. ఆయనకి వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలో పోపు దగ్గర, పోపు అనే ఇటలీ పోపు ఉన్నది కదా, అది ఏంటి అది చర్చి కుమారస్వామి గారు, వాటికన్ సిటీకి ఎంత ఇన్కమో, మక్కాకి ఎంత ఇన్కమో, తర్వాత ఇన్కము తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ ఇన్కములో దేవుడి శిల్పాన్ని చెక్కిన విశ్వబ్రాహ్మణుడికి ఆ ఇన్కములో వాటా లేదా అని మావోయిస్ట్ పార్టీ అడగలే, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అడుగుతుంది. ఇంకా అదే తేడా మావోయిస్ట్ పార్టీకి మాకు తేడా, చిన్న తేడా, పెద్ద తేడా కాదు, చిన్న తేడా. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ నాయకులు కూడా ఈ చాతుర్వర్ణ సనాతన ధర్మ విలువల ప్రకారం మీ అమ్మలు నాన్నలు పెంచారు కాబట్టి మిమ్మల్ని మల్లోజుల కోటేశ్వరరావు 30 ఏళ్ల క్రితమే లొంగిపోయి మమ్మల్ని ఊసకోతకు వచ్చి రప్పించిండు. పలానా కాడున్నారు సార్ దళం వేసేయండి, ఎందుకంటే ఆయన లోపటే ఉన్నాడు కదా. మీకు లొంగిపోయినట్టుగా మొన్న కనపడాడు మహారాష్ట్ర, ఆయన ఆల్రెడీ లొంగిపోయాడు. పలానా దగ్గర ఉన్నారు సార్ అచ్చంపేట అడవులల్లా, ఎస్పీకి చెప్పిండు. ఇట్లా చంపుకుంటా చంపుకుంటా వచ్చి అంత కథం పట్టించారు మనం.